హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మా బావ కూతురు మరియు మా అక్క వాళ్ళ కొడుకు అల్లుడు ఎంగేజ్మెంట్ ఫంక్షన్ వీడియోస్ పెట్టాను కదా, దానికి చాలామంది ఫుల్ వీడియోస్ పెట్టారు, చాలా కామెంట్స్ కూడా పెట్టారు. న్యాచురల్గా ఉన్నారు అమ్మాయి అబ్బాయి చాలా బాగున్నారు అనేసి చాలా కామెంట్స్ పెట్టారండి. చాలా అసలు సంతోషంగా అనిపించింది. మీరు ఇలానే దీవించాలి. ఇంకా పెళ్ళికి ముందు ముందు పెళ్లి వీడియోస్ చాలా ఉంటాయి, చూసేయండి. అయితే అందరూ కొంతమంది లెంతీ వీడియోస్ ఫుల్ వీడియో పెట్టమని అడిగారు, అందుకే ఇంకా పెడుతున్నాను. ఓన్లీ ఆఫే పెడుతున్నాను, ఇంకా ఆఫ్ వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. అంతేకాదండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బాగున్నారు, సాంప్రదాయ పద్ధతిలో ఉన్నారు అని చాలా కామెంట్స్ వచ్చాయి. Thank you so much అండి. మనం ఎలా ఉంటామో, మన సాంప్రదాయం ఎలా ఉంటుందో అలానే ఉండాలి కదా. అయితే పూర్తి వీడియో చూసేద్దామా? సండే ఎంగేజ్మెంట్ అయితే పెట్టేసుకుందాము. మా బావ వాళ్ళ కూతురు పొద్దున్నుంచి ఏం తినలేదు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి అయితే మా బావ కూతురికి తినిపిస్తున్నారు. బావ కూతురు అని చెప్పడం కంటే మా కూతురు అని చెప్పుకోవడం బెటర్. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మాతో మా ఇంట్లో ఫస్ట్ ఆడపిల్ల. అంతేకాదు మా దగ్గర చాలా రోజుల నుంచి మా అందరికీ, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఆమె అంటే చాలా ఇష్టము. అందుకే మా స్రవంతి అని చెప్తాను ఇంక ఇప్పటి నుంచి. ఇంకా మా స్రవంతి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చి పూల జడ వేసి చక్కగా తయారు చేశారు. పొద్దున్నుంచి ఏం తినలేదని కూడా చూడండి ఫ్రెండ్స్ అంతా చక్కగా తినిపిస్తున్నారు. ఫస్ట్ అయితే అబ్బాయి వాళ్ళు చూసుకోవాలి కదా సాంప్రదాయ ప్రకారంగా, అందుకే సింపుల్గా శారీ కట్టి చిన్నగా పూల జడ వేసేసి సింపుల్గా రెడీ చేసాము. కానీ సింపుల్గా రెడీ చేసినా కూడా చాలా అందంగా ఉంది మా అమ్మాయి అయితే. నాకైతే నా దిష్టి తగిలేలాగా అనిపించింది. ఇంకా మా అల్లుడు కూడా వచ్చేసాడు. మా ఆడపడుచు, మా అల్లుడు, మా కోడలు అందరూ వచ్చేసారు. మా అల్లుడైతే అత్తమ్మ హాయ్ అని చెప్తున్నాడు. కానీ ఇంకా మాట ముచ్చట మాట్లాడుకోవాలి కదా, బంగారం ఎంత పెట్టాలి అవన్నీ ఉంటాయి కదా సాంప్రదాయాలు, అవన్నీ మాట్లాడుకోవడానికి అందరూ రెడీ అవుతున్నారు. మేము అడిగాము పెళ్లి కూతురు ఎలా ఉంది అది ఇది అని అంటే నవ్వాడు, చిన్నప్పటి నుంచి చూస్తున్న అమ్మాయే కదా అని చెప్పేసి. అంటే మా అల్లుడికి చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి అందులో ఏముంది క్యాజువలే కదా అన్నట్టు మాట్లాడాడు. మేము కూడా అడిగాము నీకు ఇష్టం ఉందా లేదా అని, అదేం లేదు సరదాగా అన్నాను అత్తమ్మ అన్నాడు. మా కూతురు అయితే ఆడపడుచుకు జడ కూడా వేస్తుంది. ఆడపడుచు అంటే ఎవరో కాదు, మా అక్క వాళ్ళ కూతురు, మా కోడలు. కింద అయితే ఎంగేజ్మెంట్ రిసెప్షన్, కింద అయితే ఎంగేజ్మెంట్కి అంత రెడీ అవుతుంది. చాలా సింపుల్ డెకరేషన్ చేయించాము, ఎందుకంటే ఎంగేజ్మెంట్కి ఎందుకు అంత బడ్జెట్ అనేసి సింపుల్గా చేయించాము. సింపుల్గా చేసినా చాలా బాగా వచ్చింది. చూడండి సెట్ అయితే చాలా బాగా అనిపించింది. చైరు, చిన్న చిన్న ఫ్లవర్స్ సింపుల్గా చేయించినా కూడా చాలా బాగా కుదిరింది. వంటలు వచ్చేసి మార్నింగ్ మేము 5కే లేచి కూరగాయలన్నీ కట్ చేసి ఇచ్చేసాము. చేస్తే ఇంకా వంటలు చేసే అతను వచ్చేసి చేసేసాడు. కానీ వంటలు మాత్రం చాలా బాగా చేశాడు. చికెన్ కర్రీ చేయించాము. Chicken curry, vegetables biryani, రవ్వ కేసరి, టమాటో పచ్చడి, వంకాయ ఆలుగడ్డ కర్రీ, సాంబార్ ఇవన్నీ చేయించాము. ఈ వంటలు కరెక్ట్ 11 వరకు కంప్లీట్ అయిపోయాయి. కానీ మా హడావిడే ఉంది. ఫోటోగ్రాఫర్ అతను కూడా వచ్చేసి వెయిట్ చేస్తున్నాడు మా కోసం. కానీ మా హడావిడి మాత్రం ఇంకా అవ్వలేదు. ఇంకా సాంప్రదాయం పరంగా అందరూ వచ్చాక అందరికీ బొట్టు అయితే పెట్టేశాను. అందరికీ బొట్టు పెట్టేశాక ఇంకా అసలు కథ స్టార్ట్ అవుతుంది. అసలు కథ అంటే ఏంటి? అదే అమ్మాయికి ఏం పెడతారు, మాకు ఇంత కావాలి అంత కావాలి అని అనుకుంటారు కదా, మాట్లాడుకుంటారు కదా, అదే స్టార్ట్ అవుతుంది. అందరూ రెడీ అవుతున్నారు మాట్లాడడానికి. మేమైతే చాలా ఎగ్జైట్మెంట్ మీద వెయిట్ చేస్తున్నాము, ఏం మాట్లాడతారు ఏంటి అని. చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళైనా కూడా కట్నం దగ్గరికి వచ్చేసరికి మాట్లాడతారు కదా. అందరైతే రెడీగా అవుతున్నారు. ఇప్పుడు నాకు తెలిసి అసలు యుద్ధం స్టార్ట్ అవుతుంది. అయితే స్మైల్ తోటే ఉన్నాడు, వచ్చినప్పటి నుంచి నవ్వుతూనే ఉన్నాడు మా అల్లుడు. చిన్నప్పటి నుంచి మేము మా చేతులతో పెంచాం కాబట్టి మా అల్లుడైనా మా కూతురు అంటే మాకు చాలా ఇష్టము. అసలు మా ఈ అల్లరి పిల్ల మా కోడలు వాళ్ళ అమ్మాయి అయితే చాలా అల్లరి చేసేసింది. ఫైనల్గా అయితే ఇక మాట్లాడడం స్టార్ట్ చేశారు, మాకు ఇంత కావాలి ఇంత కావాలని. మేమైతే ఇంతే ఇస్తామని చెప్పాము. అదే యుద్ధం నడుస్తుంది. మా అమ్మాయి ఎంత కంట్రోల్ చేసుకొని నవ్వడం ఆపు అన్నా కూడా ఆపలేదు. మా స్రవంతి నవ్వుతూనే ఉంది. ఆపమ్మా ఆపమ్మా అని చాలా అన్నాము, అయినా కూడా కంట్రోల్ చేయలేదు, నవ్వుకుంటూ ఉంది. చాలా హ్యాపీగా ఉంది. మా అల్లుడు మా కూతురు చాలా అంటే చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు. అది చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదు అందరికీ. ఎవరికైనా పెళ్ళి అనేది ఒక కొత్త లైఫ్, అలాంటి లైఫ్ హ్యాపీగా ఉంటేనే బాగుంటుంది కదా. నాకు మా అందరికైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకీ మీరు ఏం గెస్ చేస్తున్నారు? కట్నం ఎంత అనుకుంటున్నారు? పెట్టుబోతలు ఎంత అనుకుంటున్నారు? అదంతా నేనైతే మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తా. మీ గెస్సింగ్ ప్రకారం ఎంత ఏంటి అనేది అయితే నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ అండి, నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకైతే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నాకైతే మీ నుంచి చాలా సపోర్ట్ అందింది. Thank you so much అండి. నేను చేసిన మల్లన్న పట్నాలు వీడియోస్ కూడా చాలా సపోర్ట్ చేశారు, నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ముందు చాలా ఉంటాయి. Please support my channel please. ఇప్పటి వరకు నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు, ఇంకా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.